జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 48వ భాగము. ఓ సీత, నా గురించి నీకు పూర్తిగా తెలియదు. నేను దశకంఠుడను. నేను కుబేరునికి తమ్ముడిని. నా పేరు రావణుడు. మృత్యువుకు భయపడి మానవులు ఎలా పారిపోతారో అలా నన్ను చూసి దేవతలు, గంధర్వులు, దానవులు భయంతో పారిపోతారు. నేను నా సోదరుడు కుబేరుణ్ణి యుద్ధం చేసి జయించాను. నాకు భయపడి కుబేరుడు సకల భోగములతో తులతూగుతున్న తన నగరమును విడిచి కైలాసంలో తలదాచుకున్నాడు. నేను కుబేరుని జయించి తన పుష్పక విమానమును అపహరించాను. దానిమీద నేను ఆకాశంలో విహరిస్తుంటాను. నాకు కోపం వచ్చింది అని తెలిసిన మరుక్షణం దేవతలు దేవేంద్రునితో సహా పారిపోతారు. నేను ఉన్న చోట వాయువు నెమ్మదిగా వీస్తాడు. సూర్యుడు తన కిరణముల తీవ్రతను తగ్గించుకుంటాడు. నేను ఉన్న చోట చెట్టు కూడా తమ ఆకులను కదల్చలేవు, నదులు ప్రవహించలేవు. నేను ఈ ప్రకృతినంతా శాసిస్తాను. సముద్రము మధ్యలో ఉన్న నా లంకానగరము సకల భోగములలో దేవేంద్రుని అమరావతిని తలదన్నుతుంది. లంకానగరం బంగారు ప్రాకారాలు, బంగారు మేడలు, మణితోరణాలతో నిండి ఉంటుంది. నా లంకానగరము ప్రశస్తమైన ఏనుగులు గుర్రములతో నిండి ఉంటుంది. ఎల్లప్పుడూ మంగళవాద్యములు మోగుతూ ఉంటాయి. నువ్వు నాతో కలిసి లంకానగరంలో అడుగు పెడితే నీ రాముడిని, నీ వాళ్లను అందరినీ మరిచిపోతావు. భోగాలలో మునిగి తేలుతావు. ఆ రాజభోగాలలో మునిగిన నీకు సామాన్య మానవుడైన రాముడు ఎన్నటికీ గుర్తుకురాడు. నీకు తెలుసో లేదో, అసలు దశరథుడు రామునికి రాజ్యమివ్వకుండా అడవులకు ఎందుకు పంపాడు? రాముడంటే అతని తండ్రి దశరథునికి ఇష్టం లేదు. అందుకే తన ప్రియపుత్రుడు భరతునికి రాజ్యం ఇచ్చాడు. నీ భర్త రాముడు రాజ్యభ్రష్టుడు, తెలివి తక్కువవాడు, పైగా తాపస వృత్తిలో ఉన్నాడు. అటువంటి మొగుడి పక్కన ఉన్నంతకాలం నీవు ఈ జన్మలో అయోధ్యకు రాణివి కాలేవు. నువ్వు ఊ అంటే లంకా రాజ్యానికి రాణివి అవుతావు. ఇంక నేనంటావా, ఈ లోకంలో ఉన్న రాక్షసులందరికీ రాజును. నేనే నిన్ను కోరి లంక నుండి నీ వద్దకు వచ్చాను. కాబట్టి నన్ను కాదనకు. నన్ను కాదంటే ఇంత అదృష్టాన్ని కాలదన్నుకున్నానే అని జీవితమంతా పశ్చాత్తాపంతో కుమిలిపోతావు. యుద్ధంలో రాముడు నా కాలి గోరు కూడా కదపలేడు. నీ అదృష్టం కొద్దీ నీవు నా కంటపడ్డావు. నాతో రా, నిన్ను సుఖాలలో ముంచెత్తుతాను అని సీతను ప్రలోభపెట్టాడు రావణుడు. రావణుని మాటలు విన్న సీత కోపంతో ఊగిపోతున్న నాగకన్య మాదిరి బుసలు కొట్టింది. ఓరి రాక్షస, దుర్బుద్ధివి, ఇంద్రియలోలుడివి రావణ, నీవు నీ వాళ్లతో సహా సర్వనాశనమైపోతావు. నీ లంకారాజ్యం సముద్రంలో కలిసిపోతుంది. ఇంద్రుని వద్ద నుండి శచీదేవిని బలాత్కారంగా తీసుకుని పోయి జీవిస్తావేమో కాని రాముని వద్ద నుండి నన్ను అపహరించి క్షణకాలము కూడా నీవు జీవించలేవు. నువ్వు అమృతం తాగినా నీకు రాముని చేతిలో మరణం తప్పదు అని పరుషంగా పలికింది సీత. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 48వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు.
నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.